శిథిలమైన పరిస్థితిలో ఉన్న గవర్నమెంట్ బడులు అధ్యక్ష, అలాంటి బడులు అధ్యక్ష మరో రెండేళ్లు పోతే అధ్యక్ష కార్పొరేట్ బడులు సైతం గవర్నమెంట్ బడులతో పోటీ పడే పరిస్థితి తీసుకువస్తూ అధ్యక్ష గవర్నమెంట్ బడిని సిబిఎస్ఈ ఇంగ్లీష్ మీడియంతో తీర్చిదిద్దగలుగుతామని, ఎనిమిదవ తరగతి పిల్లలకు ట్యాబులు ఇస్తామని, ఆరవ తరగతి నుంచి ప్రతి క్లాస్ రూమ్లోనూ ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ ఏర్పాటు చేసి విద్యా విధానాన్ని డిజిటల్ యుగంలోకి తీసుకు వెళతామని, గోరుముద్ద మెనూ నుంచి పిల్లల డ్రెస్ వరకు అన్నింటా కూడా ఒక మేనమామల ముఖ్యమంత్రి శ్రద్ధ తీసుకోవటాన్ని జగనన్న విద్యా దీవెనే వంద శాతం ఫీజు రీయింబర్స్మెంటే కాక వసతి దీవెనతో పిల్లలందరికీ కూడా తోడుగా ఉండే పరిస్థితిని గత ప్రభుత్వంలో ఏనాడైనా కూడా ఎక్కడైనా జరిగిందా? ఇలాంటి మార్పు ఊహకైనా అందుతుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను, ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను.